నెల్లూరు నగరంలోని స్థానిక రామలింగాపురం నందు వివి ఫుడ్ కోర్టు వారి సత్యబాబు కోడిపాలవ్ నెల్లై తాటిబెల్లం కాఫీ షాప్ టీ వనం వారి టీ స్నాక్స్ జ్యూస్ పాయింట్ రేపు ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభిస్తున్నట్లు విలేకరుల సమావేశంలో ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు రాష్ట్ర హోటల్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి తెలియజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెల్లూరు నగరం అంటేనే ఫుడ్కి ఎంతో పెట్టిన పేరని ఆ సందర్భంగా నెల్లూరు ప్రజలకి అందిస్తున్న ఈ హోటల్ని ఆదరించాలని కోరారు ఈ కార్యక్రమంలో అధినేతలు వెంకటరెడ్డి వెంకటేశ్వర రెడ్డి రాజశేఖర రెడ్డి హరి నాగార్జున వెంకటేశ్వర్లు ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్ అమిత్ జాన్ తదితరులు పాల్గొన్నారు సరే నెల్లూరుకి వచ్చి భోజనం చేసి అలవాటు ఎవరైనా కూడా హైవేలో పోతున్నారంటే హైదరాబాద్ చెన్నైలో చేసిపోయే ప్రసిద్ధంగా మన నెల్లూరులో అనేకమైన హోటల్స్ డాబాలు వచ్చినాయి అందులో ముఖ్యంగా రామలింగాపురం మీకు తాటిపెల్లో షాప్ తెలుసు ముత్తకూరు ప్రఖ్యాతులు గత్యాతలున్న అటు భీమవరస్ సైడ్ అయితే సత్తిబాబు కోడిపలా ఫేమస్ అది నెల్లూరులో కూడా పెట్టాలనే ఉద్దేశంతో వెంకటరెడ్డి గారు వాళ్ళ పార్ట్నర్స్ అంతా కలిసి అలాగే రెడ్ బిడ్ బిర్యానీ హరి గారు అందరు కలిసి రేపు ప్రారంభిస్తున్నారు ఇందులో నూటనిగా బిర్యానీ తింటాం పలావ్ తింటే ఉంటుంది కానీ దీంట్లో ఒక వెరైటీ ఏంటంటే అన్ని రకాల పలావ్లు వస్తుంది అంటే చికెను మటను రాను ఫిష్ అనేక రకాలుగా పలావు దీంతో రెడీ చేస్తారు ఈ కొత్త ధనము ఒక ఫేమస్ ఎక్కడైనా కూడా అడగండి సత్యబాబు పలావ్ అంటే ఫేమస్ అట్లానే మన నెల్లూరులో రావటం మనం సంతోషించాలి కాబట్టి నెల్లూరు ప్రజలందరూ కూడా తప్పకుండా తాటిబెల్లవారి షాపు వారి ఆధారంలో సత్తిబాబు కోడి పలావని మీరు ప్రోత్సహించండి అంటే నెల్లూరు ప్రజలు కూడా ఎప్పుడూ కొత్త అయితే ప్రోత్సహించాలి ఎప్పుడు రొట్టెలు కానీ కాకుండానే వారి వెంకటరెడ్డి గారు వాళ్ళ పార్ట్నర్సు ఎంతో కష్టపడి అక్కడి నుంచి తీసుకొచ్చి మేము మార్నింగ్ తిన్నాను నేను చాలా బాగుంది మన పొలావు కంటే ఈ పొలావ్ డిఫరెంట్ టేస్ట్ అలాగే దీంతో పాటు వాళ్ళు మార్నింగు దోశపాయ నెల్లూరులో ఏ హోటల్ దోసాపాయ చాలా చాలామంది లేక ఇబ్బంది పడుతూ రోడ్డు పక్కన ఉంటున్నారు అది చూసి వెంకటరెడ్డి గారు సార్ మనం దోశపాయ పెడతామంటే నేను మంచి చెప్పాను కాబట్టి రేట్ అందుబాటులో మీకు ఉదయాన్నే దోసాపాయ అలాగే సత్యబాబు కోడి పలావు సాయంకాలం వచ్చి మీకు పొరోటా పాయ అన్ని ఐటమ్స్ ఉంటాయి దాంతోపాటు నాటిపల్లెవర కాఫీ షాపు మన నెల్లూరులో మనం టేస్టింగ్ వారి టీ షాపు జ్యూసెస్ ఐస్ క్రీమ్ స్నాక్స్ ఉంటాయి ఒక ఫ్యామిలీతో వచ్చారంటే ఇక్కడ మీకు అన్ని రకాలు దొరుకుతుంది కాబట్టి నెల్లూరు ప్రజలు ప్రోత్సహించండి ఎందుకంటే వారు వెంకటరెడ్డి గారు వాళ్ళ పార్ట్నర్సు ఒక వారు రోజు ట్రైనింగ్ అయ్యి వారి రోజు బిర్యానీ తయారు చేర్చుకొని అక్కడి నుంచి మాస్టర్ తీసుకొచ్చి చూస్తారు కాబట్టి ఈ కొత్తదారి మీరు ప్రోత్సహించి సక్సెజాలని కోరుకుంటూ రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ప్రారంభం తప్పకుండా మన మిస్ నెల్లూరు మిస్సెస్ నెల్లూరు కూడా అమ్మాయి కూడా వస్తారు ఓపెన్కి అలాగే యాంకర్స్ వస్తారు తప్పకుండా మీరు అందరూ వచ్చి వెంకటరెడ్డి గారు ఆశీర్యంతో పెట్టున్న సత్యబాబు కోడి పలాన్ని సత్యాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను మీడియా మిత్రులకు మరియు మా సోదరు సమానమైనటువంటి అమరావతి కృష్ణారెడ్డి గారికి మరియు అన్న గారికి మహేంద్ర అన్న గారు వీళ్ళందరూ మా ఫ్రెండ్స్ ప్లస్ ఫ్యామిలీ మెంబర్స్ అండి మేము ఈరోజు నెల్లూరులో ఉన్నటువంటి రెడ్ ప్యాకెట్ బిర్యానీ అనేది ప్రారంభించామండి రెడ్ ప్యాకెట్ బిర్యానీ ప్రారంభించిన తర్వాత నెల్లూరు ప్రజలు ఎంతో చాలా ఆసక్తికరంగా అక్కడ ఉన్న టేస్ట్ చూసి పది మందికి చెప్పి మమ్మల్ని ఎనకుండి నడిపించి ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు తీసుకెళ్లారండి అదే ఉత్సాహంతో ఈరోజు మసాలాతో కూడినటువంటి ఫుడ్డు తిని అందరూ ఇబ్బంది పడుతున్నారు అనే కాన్సెప్ట్ తోటి సత్తిబాబు కోడి పలావు మీన్స్ ఏంటంటే ఇంట్లో వండుకున్నటువంటి పలావు కోడి కూర ఆటుకోడి మటను చికెను ఫ్రాన్స్ అంటే ఎటువంటి మసాలాలు చాలా లెస్ మసాలాతోటి హోమ్లీ ఫుడ్ ఈజీగా డైజెస్ట్ అయ్యే ఫుడ్ చూద్దాము అని చెప్పేసి ఏదైతే బాగుంటుందనేది కాన్సెప్ట్లో ఉన్నామండి సత్యబాబు కోడి పలావు వాళ్ళు మాకు ఆపర్చునిటీ ఇచ్చారు సార్ మీరైతే రెడ్ రెడ్పటికి ఇటువంటి మంచిగా చేస్తున్నారు సార్ మీరు ఈ బ్రాండ్ను మాది ఇంకా ముందుకు తీసుకెళ్తారు అని వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు మేము యాక్సెప్ట్ చేసి టేస్ట్లను ట్రైల్ చేశాము అందరూ చూశారు హోమ్లీ ఫుడ్ అండి ఏదున్నా కానీ ఇప్పుడు బయట మసాలాలు అవన్నీ మిక్సింగ్తో కడుపు ఖరాబ్ అవడం తప్ప వేరేది ఏం లేదండి ఇప్పుడు మన దగ్గర తిన్నది ఉదయం వాళ్ళు మళ్ళీ ఈవినింగ్ కూడా తినే విధంగా లైట్ ఫుడ్గా ఉంటుంది టేస్టీగా ఉంటుంది దీంతో పాటు మార్నింగ్ వచ్చేసి దోశ యాక్చువల్గా దోశ నెల్లూరులో చాలా ఫేమస్ అండి బట్ ఏంటంటే ఎక్కడ కూర్చొని తినే విధంగా ఒక ఫ్యామిలీ సెగ్మెంట్ అనేది ఎక్కడ కనపడలేదు మాకు అదే బాధ అనిపించి అమరావతి కృష్ణారెడ్డి అని దగ్గరికి వెళ్ళాను సార్ ఇట్లా పాయదోశ రోడ్ల మీద తింటున్నారు మనం ఏదైనా బెటర్గా చేయాలి మేము ఇట్లా అనుకుంటున్నాం అంటే మంచి ఆలోచనమ్మ మీరు మంచిగా సెట్టింగ్ ఇస్తున్నారు అంతా బాగుంటుంది టేస్ట్ కూడా చూసుకోమన్నారు ఈరోజు ట్రైట్ రన్ చేసాము అన్న కూడా టేస్ట్ చూసారు చాలా నీట్గా ఉందమ్మా ఇలా మెయింటైన్ చేయండి ఫ్యామిలీలు అందరూ వచ్చి హ్యాపీగా తింటారు ఇదే విధంగా అండి మనకు నల్లై తాటి బెల్లం కాఫీ ఆల్రెడీ ఇది పరిచయం ఉందండి నెల్లూరు ప్రజలకు మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు దీనికి సపరేట్ ఫ్యాన్ బేస్ ఉందండి ఈవెన్ మేము ఈ వన్ మంత్ లో దగ్గర దగ్గర రోజుకు ఇరవై నుంచి ముప్పై ఫ్యామిలీలు సార్ ఎప్పుడు ఓపెన్ చేస్తారు సార్ ఇప్పుడు ఓపెన్ చేస్తారని తాటి అనేది మళ్ళీ కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదండి దీంతో టీ వనం టీ వనం అనేది మెయిన్ హెర్బల్ హెర్బల్ కాన్సెప్ట్ మేము ఏ చేసినా హెల్త్ గానే ఆలోచించి చేస్తున్నామండి హెర్బల్ లో టీ తీసుకొచ్చాము పిల్లలకు జ్యూసులు ఐస్ క్రీమ్లు మాక్ టైల్స్ వాట్ ఎవరికి ఉదయం లేచిన దగ్గర నుంచి బ్రేక్ఫాస్ట్ నుంచి నైట్ డిన్నర్ వరకు అన్ని ఐటెంలు ఇవ్వాలి ఒక ఫుడ్ కోర్ట్ లాగా తయారు చేయాలన్న కాన్సెప్ట్లోకి మేము ముందుకు వచ్చామండి ఇప్పటి వరకు మమ్మల్ని ఆదర్శిస్తూ నెల్లూరు ప్రజలు చాలా సపోర్టివ్గా ఉన్నారు ఇట మీదట కూడా ఉంటారని ఆశిస్తూ మీడియా మిత్రులకు మరియు మా సోదరు సమాన్లైనటువంటి అమరావతి కృష్ణారెడ్డి అన్న గారితోటి రేపు ఉదయం తొమ్మిది గంటలకు గొప్పగా ప్రారంభించదని తెలియజేస్తున్నాండి ధన్యవాదాలు మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్లైకాన్ని యాక్టివేట్ చేసుకోండి